బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జనసేన పార్టీ బలోపేతంపై పార్టీ అధినేత Pawan Kalyan ప్రత్యేకంగా దృష్టి సారించారు. యువతకు అధిక ప్రాధాన్యత ఇస్తూ రాజకీయాల్లో సరికొత్త ఆలోచనలతో ముందుకు సాగాలని ఆయన పిలుపు ఇచ్చారు. మన నేల కోసం కలిసి నడుద్దాం నినాదంతో చేపట్టిన సేనతో సేనాని కార్యక్రమం కోసం రిజిస్ట్రేషన్ ఈ రోజుతో ముగియనుంది. మొదటి దశలో నమోదు చేసుకున్న వారికి త్వరలో హైదరాబాద్, విశాఖపట్నం నగరాల్లో శిక్షణా శిబిరాలు నిర్వహించినట్లు పార్టీ నేతలు తెలిపారు. ఈ శిక్షణా కార్యక్రమాల ద్వారా యువత రాజకీయ, సామాజిక రంగాల్లో ఎదగడానికి అవసరమైన మార్గదర్శకత్వం అందించనున్నట్లు పేర్కొన్నారు. జనసేన ఈ ప్రోగ్రాంను యువతకు రాజకీయ అవగాహన కల్పించే వేదికగా తీర్చిదిద్దుతోంది. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, అసలు Pawan Kalyan వ్యూహం ఏంటి?
ఎస్, ఖచ్చితంగా అయితే రాజకీయాల్లో అలాగే సమాజంలో మార్పు తీసుకురావాలంటూ కూడా మొదటి నుంచి అటు జనసేన పార్టీ తరపున అటు Pawan Kalyan పోరాటం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. పార్టీ పెట్టినప్పటి నుంచి ప్రధానంగా యువతకి, మహిళలకి పెద్దపీటను వేస్తూ కూడా ఆయన పార్టీని ప్రారంభించారు. పార్టీలో కూడా క్రియాశీలకంగా అటు మహిళలతో పాటు యువతకు పెద్దపీట వేస్తూ వస్తున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న రాజకీయాలకు సంబంధించి పూర్తిగా అటు మిగతా రాజకీయ పార్టీల కంటే వినూత్నంగా అటు Pawan Kalyan ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. 2014లో జనసేన పార్టీ స్టార్ట్ చేసినప్పుడు కూడా అప్పుడు యువతకు సంబంధించి ప్రత్యేకంగా అప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి అంటే తెలంగాణతో పాటు కూడా ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా ప్రత్యేకంగా ఎగ్జామ్స్ పెట్టడం, వాళ్ళని ఒక స్పోక్ పర్సన్స్ లాగా కూడా రెడీ చేసే విధంగా కూడా అప్పుడు ఒక ప్రణాళికతో కూడా జనసేన పార్టీ ముందుకెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా రాజకీయ పార్టీలకి భిన్నంగా కూడా పూర్తిగా అటు కమిటీల విషయంలో కావచ్చు, పార్టీని బలోపేతం చేయడంతో పాటు సమాజంలో పూర్తిగా రాజకీయం అంటే ఒక అధికారం కోసం కాకుండా ఒక బాధ్యతతో సమాజం అభివృద్ధి అలాగే రాష్ట్రాల అభివృద్ధి చెందే విధంగా ముందుకు వెళ్ళాలంటూ కూడా ఒక ఆలోచనతో Pawan Kalyan మొదటి నుంచి ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ ఆలోచన విధానంతోనే ఆయన పార్టీని నడుపుతూ వస్తున్నారు. ఎందుకంటే సుదీర్ఘంగా దాదాపు 2 ఎన్నికల్లో కూడా ఆయన పోటీ చేయనప్పటికీ, అలాగే ఒక ఎన్నికల్లో ఆయన పోటీ చేసి 2 చోట్ల ఓడిపోయినప్పటికీ కూడా పూర్తిగా పార్టీ బలోపేతం మీద దృష్టి పెట్టడంతో పాటు రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి అనేది ప్రధానంగా ఫోకస్గా పెట్టుకున్నారు. అధికారం ఉన్నా లేకపోయినా రాష్ట్ర అభివృద్ధిలో తమ వంతు కీలక పాత్ర పోషించాలనే విధంగా కూడా ఆయన ప్లానింగ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కూడా ఆయన ప్రణాళికంగా కూడా ముందుకు వెళ్తున్నారు. పూర్తిగా యువత ఏదైతే జనసేన పార్టీకి సంబంధించి పెద్ద ఎత్తున యువత ఆకర్షితులవుతున్నారు కాబట్టి వాళ్ళని సమాజంలో పూర్తిగా సమాజ అభివృద్ధికి ఉపయోగించుకునే విధంగా కూడా వారి సేవల్ని ఆ విధంగా కూడా జనసేన పార్టీ ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. అదే ఆలోచనతో Pawan Kalyan అయితే వినూత్నంగా మరొక కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారు. ఎందుకంటే సేనతో సేనాని అనేది ఆల్రెడీ వైజాగ్లో 2 రోజుల పాటు లాస్ట్ మంత్లో కూడా జరిగింది. పూర్తిగా రాష్ట్రాల అభివృద్ధికి సంబంధించి అలాగే జిల్లాల అభివృద్ధికి సంబంధించి యువత ఐడియాలజీ ఎలా ఉంది, ఎందుకంటే రాజకీయం అనేది అధికారం ఉన్నా లేకపోయినా పూర్తిగా సమాజ సేవలు అనేది యువత పెద్ద పాత్ర పోషించాలి. ఆ సమాజం మీద వాళ్ళు ప్రధానంగా సమాజ సేవ మీద ప్రధానంగా ఫోకస్ పెట్టాలనేది కూడా ఆయన ఆలోచనతో ఉన్నారు. అంటే పూర్తిగా యువతకు సంబంధించి వాళ్ళకి ఏ ఏ రంగాల్లో వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నారో దానికి సంబంధించి వాళ్ళు ఆ ఏ రంగాలకు సంబంధించి సమాజ సేవ చేసే విధంగా కూడా ఒక వినూత్న ప్లానింగ్తో కూడా ఆయన వైజాగ్లో కూడా గతంలో నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి 25 పార్లమెంటుకు సంబంధించిన ముఖ్య నాయకులతో కూడా వైజాగ్లో 2 రోజుల పాటు భేటీ అయ్యారు. ఆ భేటీ అయిన అనంతరం కూడా ఒక ప్రణాళిక అనేది ఇప్పటికే రెడీ చేశారు. ఆ రెడీ చేసిన తర్వాత సేనతో సేనాని మన నేల కోసం కలిసి పనిచేద్దామంటూ కూడా అటు Pawan Kalyan చెప్పిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి ఒక QR కోడ్ను కూడా పార్టీ అనేది అందుబాటులో తీసుకొచ్చింది. పూర్తిగా ఆ QR కోడ్ని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆ QR కోడ్తో దాంతోపాటు ఆ రిజిస్టర్ చేసుకున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఏ ఏ రంగాల్లో వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నారనేది కూడా వాళ్ళు ఆ పార్టీ అనేది వాళ్ళ దగ్గర నుంచి అభిప్రాయాన్ని తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత అటు వైజాగ్ అలాగే హైదరాబాద్లో వాళ్ళకి సంబంధించి ప్రత్యేకంగా శిక్షణా తరగతులు ఇవ్వడానికి కూడా ఇప్పుడు పార్టీ అయితే ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చు. సో దానికి సంబంధించి కూడా అటు పార్టీ అనేది ఒక ప్రణాళిక ఇప్పటికే రెడీ చేసింది. ఇక Pawan Kalyan కి సంబంధించి కూడా పార్టీలకు అతీతంగా అటు రాజకీయాలకు అతీతంగా కూడా యువతని పెద్దపీట వేయాలనేది Pawan Kalyan ఆలోచనతో ఉన్నారు. ఇప్పుడు యువత దాదాపు ఫస్ట్ నుంచి కూడా Pawan Kalyan చెప్తూ వస్తున్నారు, దాదాపు 25 సంవత్సరాల భవిష్యత్ అనేది జనసేన పార్టీ ఇవ్వాలనుకుంటుంది. ఆ ఉద్దేశంతోనే వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చామంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. గత 2 ఎన్నికల్లో కూడా ఆయన అధికారంలో లేకపోయినప్పటికీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నారు కాబట్టి పెద్ద ఎత్తున యువతకు సంబంధించి అవకాశాలు కావచ్చు, అలాగే యువతని భాగస్వామ్యం చేయడం, ఉపాధి అవకాశాలు కల్పించడం, అంటే పూర్తిగా యువత అనేది తమంతట తాము నిలబడే విధంగా కూడా ఒక ప్రణాళికతో కూడా అటు Pawan Kalyan ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగానే ఆయన ఆలోచన కూడా ఉంది. దానికి సంబంధించి కూడా ప్రతి నియోజకవర్గానికి సంబంధించి కూడా ఒక 500 మందిని యువతను ఎంపిక చేసి వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా కూడా తీర్చిదిద్దుతా ఉంటూ కూడా ఒక ప్రణాళికని ఆయన అమలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రధానంగా జనసేన పార్టీకి సంబంధించి బలోపేతం చేసే విధంగా కూడా ఆయన కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇప్పటివరకు కూడా కొంత కమిటీలు అనేది ఆలస్యమైనప్పటికీ కూడా ఆ కమిటీల్లో యువతకు పెద్దపీట వేయాలి. ఎందుకంటే పార్టీకి సంబంధించిన వాళ్ళు దాదాపు 60 to 70% అనేది ఎక్కువ మంది యువత జనసేన పార్టీలో ఉన్నారు మిగిలిన రాజకీయ పార్టీల కంటే. సో వాళ్ళని రాజకీయాల్లోకి తీసుకొచ్చి పూర్తిగా వాళ్ళని సమాజ సేవ మీద వాళ్ళ అభిప్రాయాలు ఉంచే విధంగా కూడా అటు ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. దానికి సంబంధించి మొదటి ఫేజ్లో అయితే సేనతో సేనానికి సంబంధించి ఇవాళ వరకు కూడా లాస్ట్ గడువు తేదీ ఉంది. ఇవాళ సాయంత్రం అది ముగిసిన తర్వాత వెంటనే హైదరాబాదు అలాగే వైజాగ్లో ప్రత్యేక శిక్షణ ఇచ్చిన అనంతరం కూడా పార్టీ బలోపేతానికి అలాగే సమాజ సేవకు సంబంధించి యువత ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి అనేది కూడా ఒక ప్రణాళికను అయితే Pawan Kalyan చెప్పబోతున్నారని చెప్పుకోవచ్చు.
రైట్ రాజేష్, అసలు ఎంతమంది యువత రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు? అంటే ఎన్ని రిజిస్ట్రేషన్లు అయ్యాయి దాదాపుగా?
ఎస్, ఖచ్చితంగా అయితే దీనికి సంబంధించి దాదాపు 1,00,000 పైగా కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున దీని మీద అటు Pawan Kalyan ట్విట్టర్ వేదికగా ప్రచారం చేయడంతో పాటు పార్టీలో ఇప్పటి వరకు కూడా 5 లక్షలకు పైగా కూడా సభ్యత్వాలు ఉన్న నేపథ్యంలో ఎక్కువ మంది యువత అనేది పెద్ద ఎత్తున ఉన్నారు. ఆ పెద్ద ఎత్తున ఉన్న యువతకు సంబంధించి ప్రత్యేకంగా పార్టీ కూడా గతంలో అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఇటు సభ్యత్వ నమోదులో కూడా కీలక పాత్ర అటు యువత పోషించారు. సో ఆ నేపథ్యంలోనే ఇప్పుడు Sena to Senani ప్రోగ్రాం కూడా పెద్ద ఎత్తున యువతని సమాజ సేవలకు తీసుకురావాలి, రాజకీయాల్లో వాళ్ళ భాగస్వామ్యం ఎక్కువ ఉండాలి. రాబోయే రోజుల్లో ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులు, సీనియర్ నాయకులు మొత్తం కూడా రాబోయే రోజుల్లో కొంత రాజకీయాలకి దూరంగా ఉంటారు కాబట్టి కొత్త తరం రాజకీయాలని ఆయన చూపించబోతున్నారు. దానికి సంబంధించిన యువతను కూడా అలాగే రెడీ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. సో దాంతో ఇప్పుడు సేనతో సేనానికి సంబంధించి ప్రోగ్రాం అనేది వాటితో
రాజేష్, మనం చూసినట్లయితే ఫస్ట్ టైం అంటే ఎప్పుడూ లేని విధంగా యువతకి శిక్షణ ఇచ్చి మరి రాజకీయాల్లో ఒక కొత్త దశను పవన్ ప్రారంభిస్తున్నట్లు తెలియజేస్తుంది. అసలు హైదరాబాద్లో శిక్షణా తరగతులు ఎందుకు పెడుతున్నారు, అంటే ప్రత్యేకంగా వేటిపైన దృష్టి సారిస్తున్నారు?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో రాజకీయాలు చూసుకున్నట్టయితే కొంత వారసత్వ రాజకీయాలు కావచ్చు, ఒక కుటుంబం అనేది రాజకీయాల్లోకి వస్తే పూర్తిగా ఆ కుటుంబమే ఆ రాజకీయాలను వెళ్ళటం కావచ్చు, మిగతా అంటే అనేక రంగాల్లో ఉన్నప్పటికీ కూడా రాజకీయాలకు సంబంధించి ఒక కుటుంబ పాలన అనేది జరుగుతూ వస్తుంది. దాన్ని మొదటి నుంచి కూడా అటు Pawan Kalyan వ్యతిరేకిస్తూ వస్తున్నారు. ఎందుకంటే మనది ప్రజాస్వామ్య వ్యవస్థలో పూర్తిగా ప్రజల భాగస్వామ్యం కావాలనేది Pawan Kalyan ఆలోచనగా ఉన్నట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు యువత ఏదంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యువతకు సంబంధించి ఎలాంటి టెక్నాలజీ ఉంది, అలాగే గతంలో కంటే కూడా ఇప్పుడు యువత ఆలోచన తీరు కూడా మారిన పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ మారిన పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని పూర్తిగా రాబోయే రోజుల్లో రాష్ట్రాల అభివృద్ధి చేయాలి, అలాగే దేశం అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా యువత అనేది ముందు ఉండాలి. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో అటు యువత ఎక్కువ ఉన్న దేశం చూసుకుంటే ఇండియా మొదటి స్థానంలో ఉంది కాబట్టి యువత అనేది భారతదేశానికి ఒక వెన్నుముకలా ఉన్నారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున యువత ఉన్నారు. ఆ యువత అనేది ఎక్కువ మంది జనసేన పార్టీకి ఆకర్షితులై ఉన్నారు కాబట్టి వారిని రాజకీయంగా కూడా బలోపేతం చేస్తే రాబోయే రోజుల్లో ఏదైతే జెన్యున్ ఆలోచనతో ఉంటాయి, అంటే స్వార్థం లేకుండా రాష్ట్రాల అభివృద్ధికి ఇలా సహకారం ఉంటుంది అనేది Pawan Kalyan ఆలోచనగా ఉంది. దాంతోపాటు ప్రత్యేకంగా హైదరాబాదు అట్లాగే వైజాగ్లో కూడా శిక్షణ తరగతులు పెట్టారు. ఎందుకంటే కొంతమంది నిపుణుల చేత వాళ్ళతో కోచింగ్ ఇవ్వడం కావచ్చు, అలాగే వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం, రాబోయే రోజుల్లో సమాజ అభివృద్ధికి ఎలాగ ఆలోచనలు ఉన్నాయి ఏంటి అనేది కూడా మొత్తం వాళ్ళ ఆలోచనలు తీసుకొని మొదటి ఫేజ్లో ఈ రెండు ప్రాంతాల్లో అయితే శిక్షణ తరగతులు ఇవ్వబోతున్నారు. దాని తర్వాత పూర్తిగా వాళ్ళ ఆలోచనకు సంబంధించి కావచ్చు, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, అవి సమాజానికి ఎంతవరకు ఉంటాయి, అలాగే పార్టీ నుంచి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు అన్నీ కూడా కొంతమంది సీనియర్ నాయకులతో కావచ్చు, కొంతమంది నిపుణులతో పూర్తిగా వాళ్ళకి శిక్షణ కార్యక్రమాలు ఇచ్చే విధంగా కూడా అటు పార్టీ ఇప్పటికే సన్నద్ధమైందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి యువత అనేది మొదటి ఫేజ్లో శిక్షణ కార్యక్రమాలకు కూడా అటు జనసేన పార్టీ ఇప్పటికే దానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ ప్లానింగ్ కూడా రెడీ చేస్తుంది. సో పెద్ద ఎత్తున యూత్
రాజేష్, తెలంగాణలో కూడా పార్టీ ఫోకస్ పెట్టిందా ఈ అంశంపై?
ఎస్ అంటే పవన్ కళ్యాణ్కి సంబంధించి ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా తమిళనాడు, కర్ణాటక, అటు మహారాష్ట్రలో కూడా తెలుగు ప్రజలు ఉన్నారు. తెలుగు ప్రజలు ఉన్న ప్రతి చోట కూడా అటు పవన్ కళ్యాణ్కి పెద్ద ఎత్తున ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి పూర్తిగా ఇప్పుడు దక్షిణ రాష్ట్రాల్లో ప్రధాన నాయకుడిగా అటు Pawan Kalyan ఉన్నారు కాబట్టి పూర్తిగా అటు తెలంగాణల మీద కూడా ఫోకస్ చేశారు. దాంతోపాటు కర్ణాటక ఏదైతే మొన్న వైజాగ్లో జరిగిన మీటింగ్కి సంబంధించి ప్రత్యేకంగా కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా కొంతమంది Pawan Kalyan అభిమానులు రావడం, వారితో కూడా Pawan Kalyan ప్రత్యేకంగా మాట్లాడడం, ఈ అంశాలు మొత్తం చూసుకుంటే దక్షిణాది రాష్ట్రాల మీద Pawan Kalyan ఫోకస్ పెరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న యువ నాయకుల్లో Pawan Kalyan అనేది కొంత కీలక పాత్ర పోషిస్తున్నారు. అంతేకాకుండా ఆయన అటు ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కు ఉన్నారు, దాంతోపాటు అటు గతంలో ఆయన హీరోగా ఉన్నారు, ప్రస్తుతం కూడా హీరోగా చేస్తున్నారు. కాబట్టి ఈ మొత్తం కలిసి వచ్చే అంశాలు కాబట్టి ప్రస్తుతం పూర్తిగా దక్షిణాది రాష్ట్రాల్లో Pawan Kalyan ఫోకస్ పెరిగింది. సో తెలంగాణతో పాటు అటు కర్ణాటక, తమిళనాడు ఆ ఏరియాలో కూడా ఆయన ఫోకస్ చేయబోతున్నారు. అక్కడ సంబంధించిన యువతతో కూడా మాట్లాడతారు. అక్కడ సంబంధించిన రాజకీయాల మీద కూడా ఇప్పటికీ ఆయన ఫోకస్ చేసిన పరిస్థితులు అయితే ఉంది. అంటే పూర్తిగా Pawan Kalyan ఆలోచనలు అనేది ఒక రాష్ట్రానితో కాకుండా దేశం మీద ఆయన ఫోకస్ ఎక్కువ ఉంది. దేశ అభివృద్ధి చెందాలి, ప్రపంచ దేశంలో ఎక్కువ యువత ఉన్నారు కాబట్టి దేశం అభివృద్ధి చెందాలి అనేది ఆయన పూర్తిగా నిర్ణయం తీసుకున్నారు. సో ఈ నేపథ్యంలోనే అటు ప్రధాని నరేంద్ర మోడీ ఆలోచన విధంగా కూడా ఆయన ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ పరిణామాలన్నీ కలిపి ఆయన ఈ కొత్త ప్రోగ్రాం కూడా డిజైన్ చేసిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి సేనతో సేనాని అనేది ప్రోగ్రాం త్వరలోనే ప్రారంభం కాబోతుంది. గగన.
Yes, thank you for the updates Rajesh.